అవని అక్షయ్ ఇద్దరు కూడా స్కూటీ మీద రోడ్డు మీద వస్తూ ఉండగా అదే రూట్ లో పల్లవి పార్వతిని తీసుకుని వెళ్తూ అవని అక్షయ్ స్కూటీ మీద వచ్చేది కారులో ఉన్న అద్దంలోంచి చూసి వెంటనే పార్వతి ఎలాగైనా అక్షయ్ని అవనితో చూడాలని చెప్పి కారు ఆగిపోయినట్టు నాటకం ఆడుతూ పార్వతిని అక్కడే నిలబెట్టి చట్టు చాటుకెళ్ళి నిలబడి చూస్తూ ఉంటుంది. అంతలో అక్షయ్ పార్వతిని చూసి షాక్ అయిపోతూ వెంటనే అవని చీర కొంగు తన తల మీద వేసుకుంటాడు. అవని కంగారులో స్కూటీ అలా ముందుకి తీసుకుని వెళ్ళి పార్వతికి డాష్ ఇవ్వబోతూ ఉంటుంది. ఇక పార్వతి ఏంటి స్కూటీతో గుద్ది చంపేస్తావా ఏంటి అని అడుగుతూ ఉంటుంది. అది కాదు చూసుకోలేదు అని అవని చెప్తూ ఉండగా వెనకాల కూర్చున్న అక్షయం చూసి ఎవరు అని అడుగుతూ ఉంటుంది. ఆమె ఆమె అని అవని కంగారు పడుతూ ఉంటుంది. చెంగు లోపల ఉన్న అక్షయ్ కూడా చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక చెట్టు చాటు నుండి చూస్తూ ఉన్న పల్లవి చూడండి అత్తయ్య ముసుగు తీసి చూడండి అని చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇక కాళ్ళకున్న చెప్పులు చూసి ఆమె అంటావేంటి, ఎవరో అతనిలాగుంటే అని ఆ కొంగు తీసి చూడటానికి ముందుకు వెళ్తూ ఉంటుంది. అవని చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. అక్షయ్ కూడా చాలా టెన్షన్ పడుతూ ఉంటాడు. పల్లవి మాత్రం చూడండి అత్తయ్య చూడండి ముసుగు తీసి చూడండి అని అనుకుంటూ ఉంటుంది. మరి పార్వతి అక్షయ్ని చూస్తుందా లేదా అనేది నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం ఫ్రెండ్స్.